జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నరేంద్ర మోదీ మన ఆదరణీయ ప్రధానమంత్రి గారి పిలుపు మేరకు యావత్ భారతదేశంలోని అన్ని పుణ్యతీర్థాలు మరియు దేవాలయాల్ని స్వచ్ఛ భారత్ కార్యక్రమం ద్వారా వారిని శుభ్రపరిచి ఇరవై రెండవ తారీఖు మన శ్రీరామచంద్రుని ayodhyaలో ప్రాణప్రతిష్ఠ కొరకు సమాయత్తం కావాలని మన యువత, మన రామభక్తులందరూ కూడా, తర్వాత భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మీరందరూ కూడా మీ మీ ఊళ్ళల్లో ఉన్న దేవాలయాలను శుభ్రపరిచి ఇరవై రెండవ తారీఖు మనం జరుపుకో జరుపుకోబోయే రామజ్యోతుల పండుగ దీపావళి ప్రాణప్రతిష్ఠ బాగా ఉత్సాహంగా ఆనందాశ్చర్యాలతో జరుపుకోవాలని మీ అందరికీ మనవి చేస్తున్నాను. శ్రీరామ్. పసుపు గుట్ట, పలుగుగుట్ట, పలుగుగుట్ట సోదర సోదరి మనులారా, సర్పంచ్ కవిత గారు, ఎంపీపీ బొమ్మని గారు, ఎంపీటీసీ ఎంపీటీసీ బొమ్మని గారు, మిగతా గ్రామ పెద్దలు, పౌరులు, ఈరోజు చాలా జోష్లో ఉన్న పౌరుడు, మిగతా ప్రభుత్వ పదాధికారులు, ఈ గ్యారంటీ వ్యాన్ యొక్క ఇన్ఛార్జీలు, మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, మీ అందరికీ నా శుభాభివందనాలు. ఇంతసేపు నీవు చెప్తే విన్నాం, ఇంతసేపు నీవు చెప్తే విన్నావు, ఇప్పుడు నేను చెప్తే వినాలి. ఓకే, మీ అందరికీ నరేంద్ర మోదీ తెలుసా? తెలుసా? చాలా ధన్యవాదాలు. నరేంద్ర మోదీ ఒక ఛాయ అమ్ముకొని బతికినవాడు. వాళ్ళ నాయనకు ఛాయ కొట్టు ఉంటే అందులో పనిచేసి పైకొచ్చినవాడు, మనలాగే చాలా బీదవాడు. కాబట్టి మనం ఏమి చూసి సినిమా చూసో పుస్తకం చదివో తెలుసుకునే అవసరం లేదు. మన కష్టాలు ఆయనకు పుట్టినప్పటి నుంచే మన కష్టాలు తెలుసు. కాబట్టి అలాంటి నరేంద్ర మోదీ గారే మనకు ప్రధానిగా ఉంటే మనకు మన కష్టాలని తీరుస్తాడు. కాబట్టి ఇప్పుడు కొన్ని లక్షల కోట్ల మందికే వసతులు కల్పించాడు. కానీ ఈ అమృతకాలం అంటే ఇంకా ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో మొత్తం నూటికి నూటి మందికి కూడా ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా తీసుకురాగలానికి పథకం వేశాడు. కాబట్టి అలాంటి వ్యక్తి, అలాంటి పార్టీ భారతీయ జనతా పార్టీ, అలాంటి వారికి ఓట్లేసి మీరు మళ్ళీ వాళ్ళని గెలిపించాలి. ఈ వ్యాను నరేంద్ర మోదీ గారే పంపించారు.
ఎందుకంటే మనందరికీ తెలియాలని. చాలా మందికి పెన్షన్లు సరిగా రాలేదు, మాకు తెలుసు. చాలా చాలా మందికి చాలా సంక్షేమ పథకాలు ఇంకా అందలేదు, అది కూడా మాకు తెలుసు. కానీ ఒక అక్రమం ఒక హఠాత్తుగా ఒకటే రోజు సక్రమం కాదు, దానికి కొంచెం సమయం పడుతుంది. మనకు స్వాతంత్రం రావడానికి వందల సంవత్సరాలు పట్టింది, మనం బాగుపడడానికి కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది. ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు అయింది మనకు స్వాతంత్రం వచ్చి, ఇంకా మనం పురో పురోభివృద్ధి చెందుతున్నాం, ఇంకా సమయం పడుతుంది. కానీ నరేంద్ర మోదీ లాంటి వాళ్ళు ఉంటే చాలా తొందరగా వస్తుంది. ఇప్పుడు నరేంద్ర మోదీ గారు వచ్చి పది సంవత్సరాలు అయింది. వచ్చే ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో మన దేశం అమెరికా, చైనా, జపాన్ అన్ని దేశాల కంటే కూడా ముందుంటుంది. కాబట్టి మీరు ఓపికతో నరేంద్ర మోదీ గారికి సహకరించండి. మనం తప్పకుండా మన అన్ని దేశాల్లాగా మనం కూడా దేశం బాగుపడతాం. అయితే మనం నరేంద్ర మోదీ గారికి సహకరిస్తామని చెప్పడానికి నేను మేము చెప్పినట్టు మీరు అందరూ అనాలి, అంటారా? లేచి నిలబడండి.
హ్మ్. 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 మన ఢిల్లీ ఒలింపియాడ్ స్కూల్ ఉందా? దాని ఎదురుంగానే ఉంటుంది. ఆ! దాని పక్కన ఆడ ఎవరిని అడిగినా చెప్తారు. ఆహ్, కనుక్కొని పోవాలన్నా ఆ నెంబర్‌కి కాల్ చేయండి. నేను ఇచ్చిన నెంబర్‌కి. హ్మ్. హ్మ్.
ఇందాక వారు చెప్పింది కూడా మంచి సజెషన్. శిథిలావస్థలో ఉన్న గుళ్ళు ఏమన్నా ఉంటే సెలెక్ట్ చేసుకుని వాటిని
అది అది బేసిక్ మూలాలు మర్చిపోరు వారు.
మరి మర్చిపోరు.
మా కుంభమేళలో కూడా సార్ రండి మీరు.
అధ్యక్షులు వారు ఇటు రండి.
వర్గత్రయం గుణ విశిష్టం
శనగల గోత్రం వెంకటేశ్వర్లు నరేష్ కుమార్ నిత్యలక్ష్మి
నరేష్ కుమార్ నిత్యల సహ పరికరం సహ.
బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నాశైలం కీర్తయేతా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్త్యా అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమః భవతి సర్వస్యాత్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. ఆయుర్దా అగ్నే హవిషో జుషాణో ఘృతప్రతీకో హృదయో నివేధి ఘృతం పీత్వా మధుచారగవ్యం పిబేవ పుత్రమభిరక్షాదివం శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుతయేనావర్ధయంతి శతమేనమేవ యతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం
సార్, భగవంతుడు మీకు మంచి ఆశీర్వాదం చేసి మాకు మా పాలమూరికి మా పాలమూరు తరఫున మీరు నరేంద్ర నరేంద్ర మోదీ గారు కావాలని మేము ఆశిస్తున్నాం సార్. ఎందుకంటే మీకు అలా అంత స్ఫూర్తి మీకు ఉంది.
యాక్చువల్గా ప్రైమ్ మినిస్టర్ అయ్యి ఉండి చేసే సమయం కాదు, కానీ అలా అలా ఉదాహరణ చూపిస్తే తప్ప మనం ఫాలో అవ్వం కదా. ఇప్పుడు పదకొండు రోజులు ఉపవాసం.
है, गली गली में देशभक्ति है। तुम उठो तिरंगा लहरा दो, भारत के भाग्य को फहरा दो, नए भारत को गढ़ने का यही समय है।
అప్పుడు దేశం స్వయంగా నూతన సంకల్పాలతో పాటు ముందుకు సాగుతుంది. నవ భారత నిర్మాణానికి ఇది అమృత కాలం. ఇదే కోట్లాది.
सही समय है, भारत का अनमोल यही समय।